మీరు బాగా నిద్రపోవటానికి సహాయపడే 5 ఆహార పదార్థాలు. నాణ్యమైన నిద్ర మంచి ఆరోగ్యానికి కీలకమైన స్తంభాలలో ఒకటి, కానీ ప్రజలు తరచుగా విస్మరిస్తారు. నిద్రలేని మరియు విరామం లేని రాత్రి తర్వాత మరుసటి రోజు మీరు నీరసంగా అనిపించవచ్చు. మీరు బాగా నిద్రపోవటానికి సహాయపడే అనేక వ్యూహాలు ఉన్నాయి. మరియు ఒకటి, మీ ఆహారాన్ని సవరించడం. కొన్ని ఆహారాలు నిద్రను ప్రోత్సహించే లక్షణాలను కలిగి ఉంటాయి. మీరు నిద్రపోవడంలో ఇబ్బంది పడుతున్నారా లేదా మీరు ఉదయాన్నే మరింత రిఫ్రెష్గా మేల్కోవాలనుకుంటున్నారా లేదా మీరు మంచి రాత్రి నిద్రపోవటానికి సహాయపడే ఆహారాల జాబితా చూడండి. మీరు బాగా నిద్రపోవటానికి సహాయపడే 5 ఆహారాలు. 1. మీ ఆహారంలో అరటిపండును జోడించండి. అరటి పండ్లలో పొటాషియం మరియు విటమిన్ B6 పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరానికి మెలటోనిన్ అంటే చీకటి వల్ల నిద్రను ప్రేరేపించే హార్మోన్ తయారు చేయడానికి సహాయపడతాయి. మీరు డయాబెటిక్ అయితే తప్ప మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచడానికి మీరు మీ సాయంత్రం స్నాక్లో ఒక అరటిపండును జోడించవచ్చు. 2. నట్స్ని బెడ్ టైం స్నాక్స్గా చేర్చండి. మెగ్నీషియం మరియు ట్రిప్టోఫాన్తో నిండిన బాదం మరియు వాల్నట్ వంటి గింజలు నిద్రవేళలో గొప్ప స్నాక్స్. ఇవి మెదడులో సెరటోనిన్ స్థాయిలను పెంచుతాయి. సెరటోనిన్ మీ మానసిక స్థితిని స్థిరీకరించే మరియు మీ నిద్ర నాణ్యతను మెరుగుపరిచే కీలకమైన హార్మోను.
ఈ గింజలు మెలటోనిన్ యొక్క గొప్ప మూలం. ఇది మీ అంతర్గత గడియారాన్ని నియంత్రిస్తుంది మరియు నిద్ర కోసం శరీరానికి సంకేతం ఇస్తుంది. అందువల్ల ఈ గింజల చిన్న గిన్నెను మీ స్నాక్ జార్లో ఉంచండి. 3. ప్రతిరోజు ఒక కప్పు దాహి తినండి. కొన్నిసార్లు పేలవమైన నిద్ర కాల్షియం లోపం యొక్క ఫలితం. ముఖ్యంగా మహిళలు మరియు సీనియర్ సిటిజన్లలో నిద్రను ప్రేరేపించే హార్మోన్ మెలటోనిన్ను ప్రాసెస్ చేయడానికి కాల్షియం అవసరము. అందువల్ల మీ రోజువారీ ఆహారంలో ఒక కప్పు దాహి అంటే పెరుగు జోడించడం వల్ల మీ గట్ రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా మీ నిద్ర నాణ్యత కూడా మెరుగుపడుతుంది. 4. డార్క్ లీఫీ వెజిటబుల్స్లోకి వెళ్ళండి. బచ్చలి కూర, బ్రోకలీ మరియు కాలే వంటి ముదురు ఆకుకూరలు. మీకు సాధారణ కూరగాయల విక్రేత వద్ద కాలే దొరకకపోతే మీరు దానిని ఆన్లైన్లో ఆర్డర్ చేయవచ్చు. నిద్రలేమి చికిత్సకు సహాయపడే విటమిన్ బి అధిక మోతాదులో ఉంటుంది. కాబట్టి మీ ఆహారంలో వివిధ రకాల ముదురు ఆకులను అంటే ముదురు ఆకుకూరలను చేర్చుకోండి. 5. చమోమిలే టీని సిప్ చేయండి. చమోమిలే టీ అనేది ఒక ప్రసిద్ధ మూలికా పానీయం. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నట్లు చూపబడింది. చమోమిలేలో కనిపించే ఫ్లేవనాయిడ్లు యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ మరియు క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి మధుమేహం మరియు క్యాన్సర్ వంటి వివిధ దీర్ఘకాలిక వ్యాధుల నివారణలో ప్రభావవంతంగా ఉన్నట్లు కనుగొనబడింది.
చమోమిలే టీలో కనిపించే అపిజెనిన్ అనే రసాయనం మెదడులోని గాబా ఏ గ్రాహకాలను సక్రియం చేయడం ద్వారా నిద్రను మెరుగుపరుస్తుంది మరియు నిద్రలేమిని తగ్గిస్తుంది. ఒక వెచ్చని కప్పు చమోమిలే టీని కలిగి ఉండటం ఒక వ్యక్తికి మానసికంగా మంచానికి సిద్ధం కావడానికి ఓదార్పు ఆచారం. బాటమ్ లైన్, మీ మొత్తం ఆరోగ్యానికి తగినంత నిద్ర అంటే 7 నుండి 9 గంటలు పొందటం చాలా ముఖ్యం. పైన పేర్కొన్న కొన్ని ఆహారాలు మరియు పానీయాలు అంటే అరటిపండు, పెరుగు, గింజలు, ఆకుకూరలు మరియు మూలికా పానీయాలు మీరు వేగంగా నిద్రపోవడానికి లేదా ఎక్కువసేపు నిద్రపోవటానికి సహాయం చేయడం ద్వారా మీ నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తాయి. ఈ ఆహారాల యొక్క గరిష్ట ప్రయోజనాన్ని పొందేందుకు నిద్రవేళకు 2 నుండి 3 గంటల ముందు వాటిని తీసుకోవటం ఉత్తమం. నిద్రపోయే ముందు సరిగ్గా తినడం వల్ల యాసిడ్ రిఫ్లెక్స్ వంటి జీర్ణ సమస్యలు రావచ్చు. అప్పటికీ తగ్గకపోతే, అంటే నిద్ర రాకపోతే డాక్టర్ని సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.